హాయ్, హలో, నమస్తే, welcome to మన hindu devalayalu. ఇవాల్టి మన hindu దేవాలయాల ఛానల్లో భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా పూజలు అందుకుంటున్న మంజునాథేశ్వరుడి ఆలయం ధర్మస్థలాన్ని చూయించబోతున్నాను. ఈ ఆలయాన్ని చూసే కన్నా ముందు ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో, మేము ఈ ఆలయాన్ని చేరుకున్నప్పుడు ఎక్కడ స్టే చేశామో పూర్తి వివరాలను మీకు తెలియజేస్తాను. video ని పూర్తిగా చూడడానికైతే ట్రై చేయండి. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు మన hindu దేవాలయాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. కోటి జన్మల పుణ్యఫలం వల్లే శివుడి మీద భక్తి కలుగుతుందని కూడా అంటారు. అందులోనూ కార్తీక మాసంలో పరమశివుడి ఆలయ దర్శనం మరింత పుణ్యఫలం. మరి అలాంటి పరమేశ్వరుడు కొలువుదీరి 800 ఏళ్లగా పూజలు అందుకుంటున్న మంజునాథేశ్వరుడి ఆలయం ధర్మస్థలాన్ని ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ధర్మస్థలం బెంగళూరుకు 300 కిలోమీటర్ల దూరంలోను, ఉడిపికి 100 కిలోమీటర్ల దూరంలోను, మంగళూరుకి 76 కిలోమీటర్ల దూరంలోనూ కలదు. బెంగళూరు నుండి ధర్మస్థలంకు 6 గంటల సమయం పడుతుంది. మీరు ధర్మస్థలానికి ట్రైన్ ద్వారా వెళ్ళాలి అని అనుకుంటే ధర్మస్థలంలో రైల్వే స్టేషన్ లేనందువలన దగ్గరలో ఉన్న మంగళూరు లేదా సుబ్రహ్మణ్య రోడ్డు లేదా ఉడిపికి వెళ్ళి అక్కడ నుండి ప్రైవేటు బస్సుల ద్వారా లేదా ప్రైవేటు క్యాబ్ల ద్వారా ధర్మస్థలాన్ని చేరుకోవచ్చు. మేము బెంగళూరు నుండి ట్రైన్ ద్వారా సుబ్రహ్మణ్య రోడ్డుకి చేరుకొని అక్కడ కుక్కే సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయానికి దగ్గరలో ఉన్న మయూర హోటల్లో స్టే చేసాం. ఈ హోటల్ చాలా క్లీన్గా ఉంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ అనే చెప్పుకోవచ్చు. స్నానాలన్నిటినీ ముగించుకుని ధర్మస్థలంకి అయితే మేము బయలుదేరాము. ధర్మస్థలంకి వెళ్ళే దారి మధ్యలో ఆదిత్య వ్యూ రెస్టారెంట్ వస్తుంది. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. కాస్త కాస్ట్లీ అనిపించిన టేస్ట్ పరంగా అయితే బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు ఇక్కడ ఒకసారి బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి. అన్నట్టు మీరు ఇక్కడికి బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చినప్పుడు ఇక్కడ వ్యూనైతే అస్సలు మిస్ అవ్వద్దండి. అంత పీస్ఫుల్గా చాలా బాగుంటుంది చూడ్డానికి. అండ్ అలాగే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్క్ లాంటిది కూడా ఉంది. సో రెండింటిని మిస్ అవ్వద్దండి.
కర్ణాటకలోని బెల్తాంగడి తాలూకాలో నేత్రావతి నదీ తీరంలో కొలువైన క్షేత్రం ధర్మస్థలం మంజునాథేశ్వరుడి ఆలయం. జైనులు నిర్మించిన ఈ ఆలయంలో మంజునాథుడి రూపంలో దర్శనమిచ్చే శివుడు భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా పూజలు అందుకుంటున్నాడు. వైష్ణవులు అర్చకులుగా వ్యవహరించే అరుదైన శైవక్షేత్రం. ఇక కార్తీక మాసంలో ఇక్కడ నిర్వహించే లక్ష దీపోత్సవాన్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవు. సుమారు 800 సంవత్సరాల నుంచి ఉన్న ఈ ఆలయంలోని పరమేశ్వరుడిని హెగడే కుటుంబానికి చెందిన జైనులు ప్రతిష్ఠించడంతో పాటు అప్పటి నుంచి వాళ్ళ వారసులే ఆలయ బాధ్యతల్ని చూస్తున్నారు. శ్రీక్షేత్రంగా ధర్మస్థలంగా గుర్తింపు పొందిన ఈ ఆలయంలో వైష్ణవులే అర్చకులుగా ఉండటం విశేషం. మంజుల అంటే కోమలమైన అని అర్థం. మంజునాథుడి దర్శనం, ఆరాధన వల్ల సుకోమలమైన మనస్తత్వం అలవడి జీవనగమనం సవ్యమైన దిశలో కొనసాగుతుంది. పార్వతీ మనోహరుడైన పరమేశ్వరుడు ధర్మస్థలంలో మంజునాథుడిగా వెలసి భక్తుల మనోభిష్టాలను నెరవేరుస్తున్నాడు. పావన నేత్రావతి నదీ తీరాన ఉన్న ఈ క్షేత్రం కర్ణాటకలోనే కాదు, దక్షిణ భారతదేశంలోనూ సుప్రసిద్ధమైనది. ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాము. ధర్మస్థలంను ఒకప్పుడు కుడుమ అని పిలిచేవారట. స్థానికంగా నివాసం ఉండే బీరన్న పెరగాడే దంపతులు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించేవారట. ధర్మదేవతలైన కాలరాహు, కలార్కాయ్, కుమారస్వామి, కన్యాకుమారిలో ఒకరోజు రాత్రి ఈ దంపతుల కలలో కనిపించి ఇంటిని ధర్మస్థాపనకు ఉపయోగించుకోవాలన్నట్లుగా చెప్పడంతో ఆ మర్నాడే కుటుంబంతో సహా ఇల్లు వదిలిపోయాడట బీరన్న. కొన్నాళ్లకు అదే దేవతలు మళ్లీ కలలో కనిపించి తమ విగ్రహాలు ప్రతిష్ఠించమని చెప్పారట. ఆ సమయంలో పూజలు నిర్వహించిన పూజారులు కొందరు ఇక్కడ శివలింగం కూడా పెడితే బాగుంటుందని అనడంతో అన్నప్ప అనే మరో భక్తుడు ప్రత్యేకంగా శివలింగాన్ని మంగళూరుకి సమీపంలోని కాద్రే నుండి తీసుకుని వచ్చి ప్రతిష్ఠించాడట. ఆ ప్రాంతాన్ని సందర్శించిన ఉడిపికి చెందిన వరదరాజస్వామి అనే పీఠాధిపతి ఆలయాన్ని, అక్కడ జరుగుతున్న మంచి పనులను చూసి ధర్మస్థలం అని పేరు పెట్టారట. బీర్మన్న వంశస్థులే ధర్మకర్తలు. ఈ ఆలయాన్ని నిర్మించింది బీర్మన్న కావడంతో అప్పటి నుంచి ఆ వంశస్థులే ఇక్కడ ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నారు. నిత్యాన్నదానం నిర్వహించడమే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల వారికి అవసరమైన విద్య, వైద్యం, ఉపాధి కల్పన, పేదలకు పెళ్లిళ్ళు, గ్రామాల అభివృద్ధి వంటి కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నారు. ఇక తులాభార విషయానికి వస్తే భక్తులు తమ కోరికలు నెరవేరాక బియ్యం, ఉప్పు, పూలు, బెల్లం, అరటిపళ్ళు, నాణాలతో తులాభారం తూగి స్వామికి మొక్కులు చెల్లిస్తూ ఉంటారు.
ఈ ప్రదేశాన్ని చేరగానే భక్తులు లింగం పక్కనే ఉన్న నరసింహ శాలిగ్రామ అంటే శ్రీ మహావిష్ణువు అవతారంను దర్శిస్తారు. ఈ దేవాలయ ప్రాంగణంలోనే మహాగణపతి, పార్వతీదేవి విగ్రహాలను కూడా దర్శించవచ్చు. ఈ దేవాలయంలోనే నలుగురు ధర్మదైవ విగ్రహాలు అంటే కన్యాకుమారి, కాలరాహు, కలార్కయి మరియు కుమారస్వామి విగ్రహాలను కూడా మనం దర్శించవచ్చు. కేరళలోని ఇతర దేవాలయాలలో వలె ధర్మస్థల దేవాలయం లోపల కూడా చెక్కతో నిర్మాణాలు చేశారు. ఇక్కడ విశేషత అంటే ఈ దేవాలయం జైనులచే నిర్వహించబడుతుంది. hindu మధ్వ పూజారులచే పూజలు నిర్వహించబడతాయి. భక్తులు ధర్మస్థలం దేవాలయాన్ని ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు, తిరిగి సాయంత్రం 6:30 నుండి రాత్రి 8:30 వరకు దర్శించవచ్చు. ధర్మస్థలంకు ప్రతిరోజు సుమారు 10,000 మంది భక్తులు వస్తూ ఉంటారు. ఆలయ దర్శనానికి వచ్చే ప్రతి 1000 మందిలో ఒకరిని ఆలయ ప్రధాన అతిథిగా భావించి గౌరవిస్తారు. ఈ అతిథి మర్యాదలో కులము, మతము, అంతస్తు, సంస్కృతిని ఇలాంటి వ్యత్యాసాలను ఎంచక గౌరవిస్తారు. పవిత్రమైన ఆలయంలో చేసే అన్నదానం భక్తుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఆలయ దర్శనానికి వచ్చే వేలాది భక్తులకు ప్రతిరోజు అన్నదానం చేయబడుతుంది. ఆలయంలో ఉన్న ఆధునిక పరికరాలతో కూడిన వంటశాలలో రుచికరమైన భోజనం పరిశుద్ధంగా తయారు చేయబడుతుంది. అన్నదానం చేసే సమయంలో ఆలయ నిర్వాహకులు పేద ధనిక భేదాలు చూడరు. ఆలయానికి ముందరే ఒక పార్క్ ఉంటుంది. ఇది చాలా ప్రశాంతమైన వాతావరణంతో కూడుకొని ఉంటుంది. అలాగే పిల్లలు చాలా సంతోషంగా ఇక్కడ ఆడుకుంటారు. ఎందుకంటే ఇక్కడ ఫిష్ ఆక్వేరియంస్ ఉన్నాయి. ఇందులో వివిధ రకాలైన చేపలు పిల్లలకు సంతోషాన్ని కలిగిస్తుంది. సో ఇది అండి పార్వతీ మనోహరుడైన మంజునాథేశ్వరుడు కొలువుదీరిన మంజునాథేశ్వరుడి ఆలయం ధర్మస్థలానికి సంబంధించిన ఆలయ visheshalu. video ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు మన hindu దేవాలయాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.
పాల జలనిధి వలె మృత్తిక శ్రీరమణునికి ఒక్కరే.